తాను పాల్గొనే కార్యక్రమాల్లో ఎవరు ఫ్లెక్సీలు పెట్టవద్దని శాలువాలు కప్పవద్దని టాసులు పేల్చవద్దని రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు ఆయన ఇరవై డివిజన్ లో వనంత సెంటర్ లో ట్రైన్ లు శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఫ్లెక్సీలకు శాలువాలకు ఖర్చు పెట్టి వృధా చేయకుండా దానం చేస్తే ఎంతో మేలు జరుగుతుందని అలాగే నగరంలో సుందరీకరణలో భాగంగా ముప్పై మూడు లక్షల రూపాయలతో ఈ రోజు ఇక్కడ శంకుస్థాపన చేశామని మున్ముందు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన తాను ప్రారంభించే అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభానికి మాత్రమే పరిమితం కాకుండా ఎప్పటి విలువగా పూర్తి అవుతాయో అధికారులు చెప్పాలని ఆయన కోరారు ఇరవై డివిజన్ ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై డివిజన్లో ఈరోజు ముప్పై మూడు లక్షల రూపాయలు వేయంతో శంకుస్థాపన ఒక డ్రైన్ నిర్మాణం ఈ డ్రైన్ వల్ల ఈ ప్రాంతంలో వర్షాలు వచ్చినప్పుడు జలమయం కాకుండా ఉంటాయి అన్ని రకాల కూడా ఈ ప్రాంత ప్రజలకి ముప్పై మూడు లక్షల రూపాయలు వేయంతో నిర్మించే డ్రైన్ చాలా మేలు చేస్తుంది గత మూడు నెలలుగా అంటే ఇంకా మూడు నెలలు కాల తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి గత మూడు నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకంలో అభివృద్ధి పనులు ఒక జాతరని తలపించే రీతిలో సాగుతున్నాయి అయితే గతానికి భిన్నంగా గతంలో నేను అధికార పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఇక్కడ ఇన్ఛార్జీలుగా వహరించిన వ్యక్తులు టెంకాయలకి ప్రారంభోత్సవాలకి పరిమితమయ్యారు కానీ నేను మాత్రం అధికారులతో కానీ డివిజన్ కార్పొరేటర్తో కానీ ఒకే మాట చెప్తూ ఉన్నా మనం శంకుస్థాపన చేశామంటే నిర్ణీత వ్యవధిలో ఎన్ని రోజుల్లో కూడా దాన్ని పూర్తి చేసి అందిస్తారో చెప్పాలా ఖచ్చితంగా పూర్తి అందిస్తేనే టెంకాయ పడతామని ఆ రీతిగానే సాగుతూ ఉన్నాం ఏదైతే ఇంకా కూడా పనులు కొన్ని దగ్గర ప్రారంభం కావాల్సి ఉంది వచ్చే నెల రోజుల్లో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చూపుతామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో ఉండే నాయకులు కార్యకర్తలను మనవి చేస్తూ ఉన్నా నా యొక్క కార్యక్రమాల్లో ఎక్కడా కూడా ఫ్లెక్సీలు కట్టవద్దు దయచేసి ఈ ఫ్లెక్సీలు కట్టవద్దు ఈ ఫ్లెక్సీల వల్ల నష్టం తప్ప ఒకటి లేదు ఓ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఓ కార్యకర్త నాయకుడు పదివేలు ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు కడితే మరో నాయకుడు మరో ఇరవై వేలు ఖర్చు పెట్టి ఇది అవసరం లేదు ఎక్కడా కూడా హంగు ఆర్బాట వద్దు దయచేసి నా కార్యక్రమాల్లో అందరికీ పిలుపునిస్తూ ఉన్నా చాలువాలు వద్దు బొకేలు వద్దు ఫ్లెక్సీలు వద్దు టపాసులు కాల్చవద్దు ఆ యొక్క డబ్బులు మీరు ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు తగ్గించుకుని అన్నా క్యాంటీన్లకి దాన్ని ఇవ్వండి పది మందికి భోజనం పెట్టిన వాళ్ళు అవుతారు మీకు మంచి పుణ్యం వస్తుంది దయచేసి ఇదే ఆఖరి ఎందుకంటే ఉదయం హర్నాల్ లో కార్యక్రమం పెట్టాం అక్కడ నాయకులు చెప్పాం నా మాటను గౌరవించి ఎక్కడ ఒక్క ఫ్లెక్సీ వాళ్ళు కట్టాల ఎక్కడ వాళ్ళు ఆర్బాటాలు చేయాలి ఈ డివిజన్లో మాత్రం ఇక్కడ ఫ్లెక్సీలు కట్టు మనం చెప్పిన మాట మనమే పాటించుకుంటే మనం చెప్పిన మాట మనమే గౌరవించుకుంటే మనం చెప్పిన మాట మనమే నిలబడుకుంటే మన మాటకి విలువ ఎక్కడి నుంచి వస్తుంది కాబట్టి నాయకులారా కార్యకర్తలారా నా స్టేబుల్ అష్టారా నా కార్యక్రమాల్లో ఎక్కడా కూడా ఫ్లెక్సీలు కట్టవద్దు షాలు వాళ్ళు కప్పవద్దు ఒకేలు ఇవ్వవద్దు టపాసులు కాల్చవద్దు దానికి ఖర్చయ్యే ధనాన్ని మీరు మీ పేరు చెప్పి అన్నా క్యాంటీన్లకి చెక్కు రూపంలో ఇవ్వండి అది మీకు మేలు చేస్తుంది పది మందికి మేలు చేస్తుంది దీన్ని తూచా తప్పకుండా పాటించాలని కోరుకుంటూ రాష్ట్ర మంత్రి పొంగు నారాయణ గారిని నేను కూడా కోరుతూ ఉన్నా ఇది ఒక్క నెల్లూరు నగరమే కాకుండా రాష్ట్రం అంతా అమలయ్యే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇలా ముఖ్యమంత్రి గారు చెప్పారు ఎక్కడా కూడా హంగు వద్దు ఆర్భాటాలు వద్దు ముఖ్యమంత్రి పర్యటనకు వస్తే జనాలను ఇబ్బంది పెట్టవద్దు ఆఖరికి ముఖ్యమంత్రి ఇంటి మీద వెళుతున్న విష్టారీతిగా ట్రాఫిక్ ఆపవద్దు సర్వసాధారణంగా ఉండాలా హంగు అర్బాటల వద్దని కాబట్టి ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని మనం అందరం కూడా మా ప్రాంతాల్లో చేసి చూపిద్దాం అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా వీరు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ రాజకీయ ఫ్లెక్సీల్ని నిషేధించండి ఇది ఒక్కరి వల్లే సాధ్యం కాదు అన్ని రాజకీయ పార్టీలు కూడా నేను సహకరించాలా గతంలో కూడా ఆలోచన చేసినప్పుడు కొంతమంది సహకరించక వీలు పడలేదు ఇప్పుడు కూడా విజయవంతం కావాలంటే అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలా సహకరిస్తేనే సాధ్యం అవుద్ది ఆల్రెడీ బోర్డులు ఉన్నాయి కార్పొరేషన్ బోర్డులు పర్మిషన్ ఇచ్చిన బోర్డులు ఫ్లెక్సీలు కావాలంటే అక్కడ కట్టుకోండి వస్త్రానికి కూడా అవసరం లేదు కట్టాల ఉత్సాహం మీకు అక్కడ కట్టుకోండి ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో ఫ్లెక్సీలు కట్టవద్దు మరీ ముఖ్యంగా నా కార్యక్రమాల్లో ఈ నిమిషం నుంచి ఎక్కడ ఎవరు ఫ్లెక్సీలు కట్టినా ఒకేలు ఇచ్చినా శాలువాలు ఇచ్చినా తపాసులు కాల్చినా ఆ కార్యక్రమానికి నేను హాజరు కాను కాబట్టి రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులారా కార్యకర్తలారా శోభిలాసులారా నా మాటకి భిన్నంగా నా కార్యక్రమాల్లో ఎక్కడైనా సరే ఫ్లెక్సీలు కట్టినా టపాసులు కాల్చినా ఒకేలు ఇచ్చినా షారు కప్పినా ఆ కార్యక్రమాలకి నేను హాజరు కాను ఒకవేళ మీద నమ్మకం ఇక్కడ దాకా వచ్చినా ఇక్కడ అలాంటివి కానీ ఉంటే కార్యక్రమంలో పాల్గోకుండా వెనక్కి వెళ్ళిపోతా దీన్ని ఖచ్చితంగా అందరూ పాటించాలని చెప్పి కోరుకుంటూ రాబోయే రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా రాజకీయ ద్వేషాలకు అతీతంగా అభివృద్ధి జ్యయంగా ప్రజా సంక్షేమమే కర్తవ్యంగా మన బిడ్డలకు ఉద్యోగాల లక్ష్యంగా పనిచేస్తామని మాట ఇస్తుంది